Hi, this is Priya. Welcome to E Vartha News. ఎన్నో ఏళ్లుగా గుర్తింపు లేని నిరుపేదలుగా జీవిస్తున్న బేడ బుడగ జంగం కులస్తులను ఎస్సీ కుల వర్గీకరణలో చేర్చాలి అని కొత్త చెరువు ధర్మవరానికి చెందిన బేడ బుగ బుడగ జంగం సంక్షేమ సంఘం నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పుట్టపర్తి కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా జిల్లా అధికారులకు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఎస్సీ కుల ఏబిసిడి వర్గీకరణలో బేడ బుడగ జంగం కులస్తులను ఎస్సీబీ కేటగిరీలో చేర్చాలి అని కలెక్టర్ను కోరారు. గతంలో మాకు ఎస్సీ కుల ధృవీకరణ పత్రాలు కూడా ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కావున ఏబిసిడి వర్గీకరణలో మా కులాన్ని కూడా రికార్డు చేసి న్యాయం చేయాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో ధర్మవరం కొత్త చెరువుకు చెందిన బేడ బుడగ జంగం కులస్తులు అంజీ, యోనా, బాలకులయ్యప్ప తదితరులు పాల్గొన్నారు.
బేడాబుడగ జంగం సంక్షేమ సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు పుట్టపర్తి జిల్లా సత్యసాయి జిల్లాకు వచ్చి బేడాబుడగ జంగాలైన మా కులాన్ని నమోదు చేయండి అని చెప్పి గౌరవ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా రాజీవ్ రంజన్ మిశ్రా గారు ఏబిసిడి వర్గీకరణలో భాగంగా మా కులాన్ని కూడా చేర్చి మాకు బీ షెడ్యూల్ గ్రూప్లో మమ్మల్ని పెట్టండి అని చెప్పేసి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దానికి కూడా గౌరవ కలెక్టర్ గారు స్పందించి స్పందించి ఆయన కూడా ఏం చేశారంటే గౌరవ ఆర్టీఓ డిఆర్ఓ గారికి ఆ లెటర్ ఫార్వర్డ్ చేశారు. డిఆర్ఓ గారు కూడా వీళ్ళకు ఒక అక్నాలజ్మెంట్ ఇవ్వండి అని చెప్పినప్పుడు అక్నాలజ్మెంట్ మనకి ఇవ్వడం జరిగింది. కొత్త చెరువు, ధర్మవరం సంబంధించిన ఈ రెండు అక్నాలజ్మెంట్లు కూడా ఇచ్చి మీకు పరిష్కారం కంపల్సరీ చేస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. కావున ప్రతి జిల్లాల్లో కూడా ఇట్లా చేసుకొని మన కులాన్ని మనం గుర్తింపు తెచ్చుకునే విధంగా పోరాడాలని కోరుకుంటూ సంక్షేమ సంఘం తరపున మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బేడబుడదొంగ సంక్షేమ సంఘం, బేడబుడదొంగ సంక్షేమ సంఘం, బేడబుడదొంగ సంక్షేమ సంఘం.